తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా, సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందించిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకు ఖర్చుకు వెనకాడలేదు, భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక బడ్జెట్ కూడా భారీగా పెరిగింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగాయి. విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమాకి ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక సినిమా రిలీజ్ తర్వాత భైరవం సూపర్ టాక్ తెచ్చుకుంది. ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అనే టాక్ వచ్చింది. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక గుంటూరు, విశాఖపట్నం, భీమవరం, నెల్లూరు, విజయవాడ, వరంగల్, మహబూబ్ నగర్, హైదరాబాద్ మంచి ఆక్యుపెన్సీ నమోదైంది. తొలి రోజు ఐదు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజుకి తొమ్మిది కోట్లు, మూడో రోజుకి పదిన్నర కోట్లు, ఐదో రోజుకి పదహారు కోట్లు, వన్ వీక్కి ఇరవై నాలుగు కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక తొమ్మిది రోజులకి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఓవర్సీస్లో సుమారు రెండున్నర కోట్ల పైనే వసూళ్లు వచ్చాయి. స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, నారా రోహిత్, వరద, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన అసలు నిజం ఏంటి? మంత్రి చేస్తున్న కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి విభేదాలు, సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది.